అన్నదాతకు అండగా నిరసన కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు పేడాడ రమణి కుమారి. ఈ రోజు విశాఖపట్నం జిల్లా పరిషత్ జంక్షన్ వద్ద గల కృష్ణ మందిరం నుండి పాదయాత్రగా రైతులతో విశాఖపట్నం జిల్లా కలెక్టర్ కార్యాలయంకు వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ భవానీ శంకర్ ధాన్యం సేకరణలో వారికి జరుగుతున్న అన్యాయంపై నిలదీస్తూ, ధాన్యం సేకరణలో వారికి జరుగుతున్న అన్యాయంపై నిలదీస్తూ, ధాన్యం సేకరణలో వారికి కనీస మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేయడంతో పాటు పెట్టుబడి సాయం కింద ఇస్తామన్న 20,000 ఇవ్వాలని డిమాండ్ చేయడం, వీటితో పాటు ఇప్పటి వరకు రైతులకు అందుతున్న ఉచిత పంటల బీమాను రైతులకు వర్తింప చేయాలన్న డిమాండ్తో రైతులకు మద్దతుగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, నగర మేయర్ శ్రీమతి హరి వెంకట కుమారి, శాసన మండలి సభ్యురాలు మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి వరుదు కళ్యాణి, ఎమ్మెల్సీ రవీంద్రబాబు, మాజీ ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, కార్యకర్తలు, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రైతులకు తక్షణమే రైతులకు తక్షణమే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.